ఇవన్నీ ఇలా చేయటం చాలా అనారోగ్యం. స్త్రీ వాడిన దుస్తులు పురుషులు, పురుషులు వాడిన దుస్తులు భార్య భర్తలైన వాడరాదు. స్నానమప్పుడు కాలిమీద కాలు పెట్టి రుద్దుకోవటము, శరీరాన్ని రుద్దుకున్నట్టే కాళ్లను చేతులతోనే రుద్ది శుభ్రపరచుకోవాలి. భోజనం తరువాత చేతిని నాకా రాదు. ఒక గాజు ధరించకూడదు. స్త్రీ సహజంగా ఉండాల్సిన ఆభరణాలు అనగా ముక్కుకి, చెవులకి, మెడలో ఏమీ లేకుండా భర్తకి, సాటి స్త్రీలకు కనిపించకూడదు. వినేవాళ్లున్నారుగదని తెలియని వాటికి తమ తెలివి తేటలు కలిపి చెప్పి నమ్మించరాదు. అన్నం ఉడికేటప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి. ధూపం లేకుండా పూజ చేయరాదు. హోమ సమయాల్లో అంచులేని వస్త్రాలని ధరించకూడదు. కంచు పాత్రలో పాలు, కొబ్బరి వంటివి తీసు.